దేశంలో సార్వత్రిక ఎన్నికలను బ్యాలెట్ పేపర్ ద్వారా నిర్వహించాలని బాంసెఫ్ రాష్ట్ర అధ్యక్షులు చెన్నయ్య తెలిపారు. సెప్టెంబర్ 1వ తేదీన బాంసెఫ్ రాష్ట్ర మహాసభలను సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద గోడపత్రికను, కరపత్రాన్ని ఆవిష్కరించారు. తదనంతరం మీడియాతో మాట్లాడారు.
సెప్టెంబర్ 1 ఆదివారం రోజు బాంసెఫ్ తెలంగాణ 11వ రాష్ట్ర సమావేశాలు, రాష్ట్రీయ మూల్ నివాసీ సంఘం యొక్క 11వ తెలంగాణ రాష్ట్ర సమావేశాలను సంగారెడ్డిలోని అంబేద్కర్ భవన్లో అత్యంత ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ప్రతి సంవత్సరము ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో జరుపుతున్నటువంటి సమావేశాలు, మరి ఈ సంవత్సరం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ సంవత్సరం సంగారెడ్డిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. పూలే, సాహు, అంబేద్కర్, పెరియార్ ఆలోచన విధానంలో, మహనీయుల ఆలోచనల విధానంలో నడుస్తున్నటువంటి బాంసెఫ్ ఆర్గనైజేషన్ ప్రతి దేశంలోని ప్రతి రాష్ట్రంలోని ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో ఈ యొక్క స్టేట్ కన్వెన్షన్లు నిర్వహిస్తూ ఉన్నది. మరి ప్రధానంగా ఇందులో మేము చర్చించబోయే అంశాలు ఏవైతున్నాయో అవి మన ప్రజాస్వామిక మీడియా అయినటువంటి మీడియా మిత్రుల ద్వారా మరి సంగారెడ్డి ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ అందుబాటులోకి రావాలని చెప్పి ఈ మీడియా సమావేశం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి బీసీలు ఈ దేశంలో 52% ఉన్నారు. వాళ్ళది ఒక ప్రధాన డిమాండ్ ఉన్నది. ఆ ప్రధాన డిమాండ్ ఏమనగా వాళ్ళని కులాధారితంగా జనగణన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క అంశాన్ని మేజర్ అంశం కాబట్టి దీన్ని మేము చర్చనీయ అంశం చేయబోతా ఉన్నాం. దాంతోపాటు దేశంలో సార్వత్రిక ఎన్నికలను బ్యాలెట్ పేపర్తో నిర్వహించాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. దానికి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఎన్నికల నిర్వహణ అనేది బ్యాలెట్ పద్ధతిలో జరగాలనేది బాంసెఫ్, దాని అనుబంధ సంఘాలు కోరుతూ ఉన్నాయి. అలాగే 74 సంవత్సరాలు అవుతుంది భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి. 74 సంవత్సరాలలో రిజర్వేషన్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీల యొక్క ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లను అమలు చేసే చట్టాన్ని ఇప్పటి వరకు తయారు చేసుకోలేకపోయినాం. మేము దీని పట్ల చాలా తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మెజారిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అధికారం దక్కట్లేదు. ఇది మేము దీన్ని తీవ్రంగా ధిక్కరిస్తున్నాం. ఈ సిస్టమ్ను కంపల్సరీ భారత రాజ్యాంగం ఏదైతే నిర్దేశించిందో ఎవరి జనాభా ఎంత ఉంటే వారికి అంత ప్రాతినిధ్య భాగస్వామ్యము, విద్య, ఉద్యోగము, అధికారము చట్టసభలల్లో 100% ఉండి తీరాల్సిందే. కానీ అది అలా ఉండడం లేదు కాబట్టి అడిక్వేట్ రిప్రజెంటేషన్ మేము కోరుతా ఉన్నాం.